హలో అండి, welcome to Deepika's Home Kitchen. Bakery స్టైల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే టీ టైమ్ స్నాక్స్ Biscuits అండి. ఈ బిస్కెట్స్లో మైదా కానీ, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, లేదంటే కోడిగుడ్లు, బటర్ ఇవన్నీ ఏమీ వాడవసరం లేదండి. బొంబాయి రవ్వ, గోధుమ పిండి వాడి ఎంతో కమ్మగా ఉండే ఈ బిస్కెట్లని ఇంట్లోనే చాలా సులువుగా తయారు చేయొచ్చండి. మరి అవి ఎలా చేయాలో చూద్దాము. ముందుగా వీటికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాం. నూట యాభై గ్రాముల బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ అండి. దాంట్లోకి సగము గోధుమ పిండి, ఇంకా డ్రై నట్స్, కొబ్బరి పిండి, గసగసాలు, బెల్లం అండి. పావు కిలో బెల్లంలోకి వేడి వేడి నీళ్లు తీసుకొని ఒక చిన్న టీ గ్లాస్ యాడ్ చేసి కరిగేటట్టు పక్కన వదిలేయాలండి. నెయ్యి కూడా ఒక ఐదు ఆరు స్పూన్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక కళాయిలోకి రెండు స్పూన్ల నెయ్యి తీసుకొని డ్రై నట్స్ ఇక్కడ నేను గుప్పడి గుప్పడి తీసుకున్నానండి. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా ఇలా ఏవైనా వాడుకోవచ్చండి, మన అవైలబిలిటీని బట్టి. వాటన్నిటిని కమ్మగా వాసన వచ్చే వరకు వేయించిన తర్వాత మిక్సీ జార్లోకి తీసి పక్కన పెట్టుకుని అదే కళాయిలో బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వని దోరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. కమ్మటి వాసన వస్తుంది. లో ఫ్లేమ్లో ఉంచి, నెయ్యి కూడా ఉంది కాబట్టి చక్కగా వేగుతుంది. చూసారుగా, ఈ రంగు మారే వరకు వేయించుకోవాలి. అదేవిధంగా గోధుమ పిండి దీన్ని కూడా స్లో ఫ్లేమ్లో ఉంచి జాగ్రత్తగా వేయించాలండి, మాడకుండా. ఒక రెండు నిమిషాల తర్వాత కమ్మటి వాసన వస్తుంది. మనము ఎంతైతే ఉప్మా రవ్వ తీసుకున్నామో దాంట్లోకి సగము గోధుమ పిండి తీసుకోవాలండి. ఈ రెండింటిని కలిపి చక్కగా చల్లారే వరకు పక్కన ఉంచాలండి. ఇప్పుడు మనము బెల్లం నీళ్ళు వడకట్టి పక్కన పెట్టుకోవాలండి. ఆరిన పిండిల్లోకి ఇప్పుడు కొబ్బరి పిండి ఒక చిన్న గిన్నెడు, పెద్ద స్పూన్లు గసగసాలండి. ఈ రెండింటిని వేయించవసరం లేదు, పచ్చిగానే వేయాలి. కొన్ని గసగసాలు పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా మనం వేయించిన నట్స్ని ఈ విధంగా పలుకు పలుకుగా మిక్సీ పట్టుకోవాలండి. వాటిని కూడా కొంచెం పక్కన ఉంచుకొని మిగిలిన వేయాలి. రుచికి తగ్గ ఉప్పు, రెండు మూడు యాలకులు దంచి వేయాలండి. మిగిలిన నాలుగు స్పూన్ల నెయ్యి కూడా అందులో కలిపి వీటన్నిటిని చక్కగా చేత్తో మెదుపుకుంటూ కలపాలండి. మిశ్రమాలన్నీ చక్కగా కలిసిన తర్వాత బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా అండి, వాటిని నెమ్మది నెమ్మదిగా యాడ్ చేసుకుంటూ గోధుమ పిండి కలిపిన దానికంటే ఇంకొంచెం జారుగా పిండిని కలపాలండి. ఎందుకంటే ఉప్మా రవ్వ కాసేపు నానిన తర్వాత పొంగుతుంది కాబట్టి కొంచెం బెల్లం నీళ్ళు ఎక్కువే వాడాలండి. మనం కొంచెం జారుగా కలిపాం కానీ పిండి చూసారా కాస్త గట్టి పడింది. ఒక గంట పాటు నాననివ్వాలండి మూత పెట్టి. ఇది ఇప్పుడు నేను కలిపేది గంట తర్వాత అండి. గంట తర్వాత కూడా ఒక ఐదు నిమిషాల పాటు చేతితో గట్టిగా మెదిపిన తర్వాత చేతికి నూనె అప్లై చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పప్పల్లాగా చేయాలండి. బేకరీలో ఏ విధంగా Biscuits కొంచెం పెద్ద సైజులో ఉంటాయో ఆ విధంగా చేయాలి. మనం కొన్ని నట్స్ని పక్కన పెట్టుకున్నాం కదా, గసగసాలు, నట్స్, వాటన్నిటిని Biscuits మీద ఈ విధంగా అద్ది ఇక్కడ నేను రెండు రకాలుగా బిస్కెట్స్ని రెడీ చేయడం చూపిస్తా అండి. ఫ్రై చేయడము, అదేవిధంగా బేక్ చేయడం. ఇక్కడ ఫ్రై చేసేటప్పుడు అయితే లో ఫ్లేమ్లో ఉంచి ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసి బిస్కెట్స్ని జాగ్రత్తగా ఫ్రై చేయాలండి. ఎందుకంటే చాలా త్వరగా ఉడికిపోతాయి. ఆల్రెడీ మనము రవ్వ, గోధుమ పిండి రెండింటిని ఫ్రై చేసాం కాబట్టి ఉడకడానికి కూడా పెద్ద టైం పట్టదు. అదేవిధంగా బేక్ చేసేటప్పుడు ప్రీ హీట్ చేసిన గిన్నెలో twenty to twenty five minutes లో ఫ్లేమ్లో ఉంచి బేక్ చేసినట్లయితే చూసారుగా, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే బేకరీ స్టైల్ Biscuits రెడీ అయిపోయాయండి. నెయ్యి, గోధుమ పిండి, రవ్వ ఈ రుచులు, అదేవిధంగా చాలా రకాల నట్స్ వేసాం కాబట్టి ఈ రుచులన్నీ నోటికి తగులుతూ ఎంతో రుచిగా ఉంటాయి. పిల్లలకైతే చాలా హెల్దీ. బయట అయితే మనం తీసుకొచ్చే బిస్కెట్స్లో మైదా, బేకింగ్ సోడా ఇలా రకరకాలుగా వాడుతూ ఉంటారు, కానీ ఇవి మనం ఇంట్లో హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా క్రంచీగా కూడా ఉంటాయండి. బిస్కెట్ లోపల చూసినట్లయితే చాలా గుల్లగా ఉంటుందండి. మనం ఇక్కడ ఫ్రై చేసిన బిస్కెట్సే చాలా క్రిస్పీగా బాగుంటాయి బేక్ చేసిన వాటికంటే. బేకింగ్ చేసినవి కూడా బాగుంటాయి, కానీ ఫ్రై చేసినవే రుచి బాగుంటాయండి. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.